పాలమూరు రైతులను మోసం చేసేందుకు బీఆర్ఎస్ కుట్ర చేస్తోందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కల్వకుర్తి లిఫ్ట్ ప్రాజెక్టును ఎప్పుడు ఆన్ చేయాలో తమకు తెలుసన్నారు. కుంగే బ్యారేజీలకు నీళ్లు ఎత్తిపోయాలా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ పాలనలో రైతులు బాగుంటే హరీష్ రావు ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. కృష్ణా జలాలను ఏపీ అక్రమంగా తరలించుకుపోవడానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణమన్నారు. కల్వకుర్తి పంపులు ప్రతి ఏడాది జూలై చివర్లో లేదా ఆగస్టులో మొదటి వారంలో స్విచ్ ఆన్ చేసి సాగునీరు అందిస్తామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. బనకచర్ల ప్రాజెక్టుపై దొంగే దొంగ అన్నట్లు ఉందని విమర్శించారు కాంగ్రెస్ నేతలు. రాయలసీమకు నీళ్లు తీసుకువెళ్లమని చెప్పింది కేసీఆర్ కాదా అని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డితో కేటీఆర్కు పోలికే లేదన్న హస్తం నేతలు బీఆర్ఎస్ ఆరోపణలపై బహిరంగ చర్చకు సిద్ధమని ప్రతి సవాల్ చేశారు. అటు బీఆర్ఎస్లో 4 స్తంభాల ఆట నడుస్తోందన్నారు కాంగ్రెస్ లీడర్స్.
రాయలసీమకు నీళ్లు తీసుకెళ్లమని చెప్పింది కేసీఆర్ కాదా అని ప్రశ్నించారు State Mineral Development Corporation chairman E Ravitri Anil. బనకచర్లపై దొంగే దొంగ అన్నట్లుగా బీఆర్ఎస్ తీరు ఉందని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డితో కేటీఆర్ కు పోలికే లేదన్న అనిల్ బీఆర్ఎస్ ఆరోపణలపై బహిరంగ చర్చకు సిద్ధమేనని సవాల్ విసిరారు.
రేవంత్ రెడ్డితో పోలిక ఏందని నీకు నాకు అర్థం కాదు. మీ ఇంట్లోనే చక్కగా లేదు. ఒక పక్కన మీ బావ గుంజుతాడు పార్టీని, ఇంకో పక్కన మీ చెల్లె. నీ ఇంట్లోనే శుద్ధి లేదు, నువ్వేం మాట్లాడుతున్నావు? ముఖ్యమంత్రిని రమ్మనంటావా? బనకచర్ల గురించి మీ అయ్యనే కదన్నది 3000 టీఎంసీలు వృధాగా పోతుంది గోదావరిలో, ఆ ఫ్లడ్ వాటర్ పోతుంది, సముద్రంలో కలుస్తున్నది. ఆ నీళ్ళని అటో ఇటో రాయలసీమ తీసుకపోండి, మీరు బతుకునరా అని చెప్పేసి చెప్పింది మీరు కాదా? మీ అయ్యా కాదా? దొంగనేట పోలీసుని దొంగనన్నాట. దొంగతనం చేసింది మీరు, లంగతనం చేసింది మీరు, అవినీతి చేసింది మీరు. మీరు వచ్చి మాట్లాడితే ఎట్లా కేటీఆర్? రా చర్చకు రా, ఎక్కడికైనా కూర్చుందాం, ఏడన్నా మాట్లాడదాం.
సర్కారీ స్కూళ్లను బలోపేతం చేసేందుకు రేవంత్ సర్కారు కృషి చేస్తోందన్నారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ప్రభుత్వ బడుల్లో విద్యను కార్పొరేట్ స్థాయిలో అందించేందుకు అనేక రివ్యూలు చేసినట్లు తెలిపారు. ప్రైవేటు స్కూళ్లలో పిల్లల్ని చదివించడం స్టేటస్ గా భావించే ఆలోచన నుంచి తల్లిదండ్రులు బయటకు రావాలన్నారు. ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు 100% కృషి చేస్తానన్నారు రాజగోపాల్ రెడ్డి.
ఎంత కష్టమైనా సరే ఈరోజు పిల్లల్ని చదివించుకునే విషయంలో ఎంతో మంది పేదలు వాళ్ళు సంపాదించే సంపాదనల 75% పిల్లల చదువు మీద ఖర్చు పెడుతున్నారంటే అది మనం ఆలోచించాల్సిన విషయం. గత ప్రభుత్వం చేసిన దానికంటే 10 రెట్లు ఎక్కువగా ఈ ప్రభుత్వం ఈ విద్య మీద ఖర్చు పెట్టి ఈ పేద విద్యార్థులకు అండగా ఉండి అన్ని రంగాల్లో వాళ్ళ ముందుకు తీసుకుపోవాలన్న లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కానీ ప్రభుత్వ బడులలో ఉన్న సంఖ్య పెరగాలి, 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 పెరగాలి.
ఏపీ మంత్రి నారా లోకేష్ తో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రహస్య మంతనాలు జరిపారని ఆరోపించారు PCC media committee chairman Sama Rammohan Reddy. గాంధీభవన్లో మీడియాతో మాట్లాడిన రామ్మోహన్ రెడ్డి బనకచర్ల ప్రాజెక్టుపై కాంగ్రెస్ కొట్లాడుతుంటే ఏపీ నేతలతో కేటీఆర్ మంతనాలేంటని ప్రశ్నించారు. 10 ఏళ్లలో రైతులు చనిపోతే బీఆర్ఎస్ నేతలు కనీసం పట్టించుకోలేదని మండిపడ్డారు. రేపు గన్ పార్క్ దగ్గరే తేల్చుకుందామన్నారు సామ రామ్మోహన్ రెడ్డి.
వరి కుప్పల మీద రైతులు చచ్చిపోతే పోయి పలకరించిన పాపాన ఓడలేడు, మీరు రైతు సమస్యల గురించి మాట్లాడదామంట. మనం దా ఛాలెంజ్ అని చెప్పి మాట్లాడుతుండు. బనకచర్ల నాపాలని చెప్పి ఢిల్లీకి మన నాయకులు తిరుగుతుంటే, కేంద్రం మీద ఒత్తిడి తెస్తుంటే, నువ్వు పక్క రాష్ట్రంలో నారా లోకేష్ తోటి సీక్రెట్ మంతనాలు దేనికోసం చేస్తున్నావు కేటీఆర్? నీటి వాటాలో నీ బావచ్చేమో అన్యాయం అయిపోతుంది, కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటాడు. నువ్వేమో సీక్రెట్గా మంతనాలు చేస్తావు. అధికారంలో ఉన్నప్పుడేమో రొయ్యల పులుసులు, రాగి సంకట్లు తిని రాయలసీమ రత్నాల సీమ చేస్తామంటావు. మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శించేటటువంటి నైతిక హక్కు ఈ అవగాహన లేనటువంటి తారక రామారావుకు ఉందంటున్నా.
సీఎం రేవంత్ రెడ్డిపై మాట్లాడే స్థాయి కేటీఆర్ది కాదన్నారు కాంగ్రెస్ నేత KK Mahender Reddy. ప్రతిపక్ష నేత హోదాలో కేసీఆర్ను అసెంబ్లీకి రమ్మనడంలో తప్పేముందని ప్రశ్నించారు. నమ్ముకున్న వాళ్ల ఫోన్లనే ట్యాపింగ్ చేశారని ఆరోపించారు. బీఆర్ఎస్లో 4 స్తంభాల ఆట నడుస్తోందని విమర్శించారు KK Mahender Reddy.
ఇవాళ ఒక బఫూన్ మాటలు మాట్లాడుతూ కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడే స్థాయికి ఆయన ఎదిగిండని నేను అనుకోవట్లేం. కానీ రేవంత్ రెడ్డి గారు అనేది ఏంది, మీ నాయన అసెంబ్లీకి రమ్మని చెప్పు, అసెంబ్లీలో బంకచర్ల గురించి మాట్లాడదాం, ఇంకా ఏ అవినీతి కుంభకోణాలు కాళేశ్వరం గురించి మాట్లాడదాం, నీ ఈ కార్ రేసింగ్ కూడా మాట్లాడదాం అన్నాడు. నీ అవినీతి బతికేందో తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది. అలా కాళేశ్వరం కుంభకోణం బయటపడ్డది, ఫోన్ ట్యాపింగ్లతో నీ భాగవతం బయటపడ్డది. ఏదైతే నీవు నా అని నమ్ముకున్నావో, నమ్ముకొని నీ వాళ్ళని నువ్వు ఇలా ఫోన్ ట్యాపింగ్లో పెట్టినావో, ఆ నీ వాళ్ళే ఒక్కొక్కరు ఇలా నీ బండారం అంతా కూడా బయటపెడతాను.
స్థానిక సమస్యలపై ఎప్పటికప్పుడు తన దృష్టికి తేవాలన్నారు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్. సమస్యలను మార్నింగ్ వాక్లో భాగంగా బాదనకుర్తి, చింతల్పేట గ్రామాల్లో ఎమ్మెల్యే పర్యటించారు. గ్రామాల్లో కలియ తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకున్నారు.